తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టులో స్టే రావడానికి కారకులు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలే అని, సవితి తల్లి ప్రేమను చూపిస్తూ నాటకాలాడుతున్నారని కాంగ్రెస్ సీనియర్ నాయకులు లొంక నరసింహులు అన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఉత్తర్వులు జారీ చేయడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ బీసీల రిజర్వేషన్లకు కట్టుబడి ఉందన్నారు. ప్రభుత్వం బీసీల కోసం ఢిల్లీలో సైతం పెద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. బీఆర్ఎస్ బీజేపీలో హైకోర్టులో వేసిన కేసులో ఎందుకు ఇంప్లీడ్ కాలేదో బీసీలకు జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ రెండు పార్టీలు కలిసి బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటున్నాయన్నారు. సవితి తల్లి ప్రేమను చూపిస్తున్నాయన్నారు. బీసీ రిజర్వేషన్ల బిల్లును గవర్నర్ ఆమోదించకపోవడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే కారణమని విమర్శించారు. పదేళ్లలో ఏ ఒక్కరోజు కూడా బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ నోరు మెదపలేదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన మాటకు కట్టుబడిందన్నారు. నలభై రెండు రిజర్వేషన్ల కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుందన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ లొంక నరసింహులు. నిన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో హైకోర్టు స్టే విధించడం జరిగింది. అందరూ గ్రహించే అందరూ తెలిసిన విషయమే. అయితే బీసీల యొక్క రాజ్యాధికారం కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కృషి అంతా ఇంతా కాదు, దాన్ని అందరూ కూడా గ్రహించారు. ముఖ్యంగా కులగణన చేసి బీసీల యొక్క వాటాలను తేల్చి ఆర్డినెన్స్ రూపంలో బీసీలకు రాజ్యాధికారం కట్టే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆర్డినెన్స్ను అనుమతించకుండా వాళ్ళు చేసిన కుట్రలు, ఎవరైనా చేసిన కుట్రలు గ్రహించారు. మళ్ళీ ముఖ్యంగా అనుమతి కొరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా మెడలు వంచడానికి పెద్ద ఎత్తున ఢిల్లీలో ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. అది అందరం కూడా తెలుసు. అప్ప అక్కడితో ఆగకుండా కూడా జీవో నంబర్ నైన్ ద్వారా ఏదైతే బీసీలకు దక్కాల్సిన వాటా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కృషి మరవలేనిది, అందరం కూడా చూశాం. ఇన్ని విధాలుగా చేసి బీసీలపై ఉన్న ప్రేమను రెండు పార్టీలు కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ సమితి తల్లి ప్రేమను చూపించి ఈ యొక్క జీవోను అడ్డుకోవడానికి నానా కష్టాలు పడిన విషయం అందరికీ తెలిసిందే. నేను ఒకటే అడుగుతున్నా, మీకు బీసీలపై ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి అక్కడ మా బీసీలకు న్యాయం జరుగుతుందని ఒక్క మాట చెప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పైన బురద జల్లుతున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రాష్ట్రంలో అధికారం ఉండి కూడా బీసీలకు ఒక్క న్యాయం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పెద్ద సాహసానికి మీరు ఒడిగట్టితే మీరు కాలు బట్టి గుంజి బీసీలను హేళన చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ యొక్క ఫార్టీ నైన్ జీవో విషయంలో, ఫార్టీ టూ పర్సెంట్ జీవో విషయంలో మీకు ఎలాంటి బీసీలపై ప్రేమ ఉంటే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ కేసులో ఇంప్లీడ్ అయి ఉంటే మేము నిజంగానే అనుకుంటున్నాం. కానీ మీరు ఇంప్లీడ్ అవ్వకుండా బీసీలకు అది చేస్తాం, ఇది చేస్తాం, అట్లా చేసేది ఉండే, ఇట్లా చేసేది ఉండే, అది చేసేది ఉండే అంటే తప్ప మీరు చేసింది ఏమీ లేదు. చేసిన వాళ్ళని కాలు పట్టి గుంజి ఈరోజు బీసీలను కించపరిచి బీసీల యొక్క రాజ్యాధికారానికి మీరు జీర్ణించుకోలేక ఎన్ని కుట్రలు అన్నిలో అందరూ కూడా గ్రహించారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇంత పెద్ద సాహసానికి ఒడిగిన ఒడిగట్టిన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో మళ్ళీ ఫార్టీ టూ పర్సెంట్ రావాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని చెప్పి మేము ఈ దాని ద్వారా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మీ యొక్క సవతి తల్లి ప్రేమలు అందరూ గ్రహించారు. రేపు జరగబోవు దీనిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందని నమ్మకంతో మేము తెలియజేస్తున్నామని చెప్పి ధీమాగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రెండు పార్టీల ప్రజ ఈ రెండు పార్టీల కూడా తెలంగాణలో బీసీలు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా మీ పద్ధతి మార్చుకొని బీసీలపై ఉన్నటువంటి సవతి తల్లి ప్రేమను చూ చూపించకుండా బీసీలకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.